హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నాం, అది చూపిస్తాము. కేజీ అయితే చికెన్ తీసుకున్నాము. కొంచెం పసుపు, కొంచెం కళ్ళుప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, కొంచెం పెరుగు. ఇది మొత్తం కలిపేసుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు ఇవి కూడా వేసి కలిపేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఆనియన్స్ ఫ్రై బిర్యానీ, చికెన్ బిర్యానీ. చికెన్కి అయితే తాలింపు పెట్టుకున్నాం. కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం నూనె కూడా వేసుకున్నాం. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇదైతే నూనె కాగింది. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం, టమాటాలు కూడా వేసేసుకున్నాం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ జీడిపప్పు అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో చికెన్ కూడా వేసేసుకున్నాం. బిర్యానీకి వాటర్ కూడా పెట్టాను. రైస్ కొంచెం ఉడకబెట్టుకోవాలి. చికెన్ అయితే గ్రేవీ అవుతుంది. రైస్ వండటానికి వాటర్ మరిగి కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఏదో సంథింగ్ ఏ కూడా వేసేసుకుందాం. రైస్ కూడా వేసేసుకుందాం. రైస్ అయితే ముప్పావు వంతు ఉడకాలి. ఇప్పుడైతే ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుందాం. రెండు మసాలాలు వేసుకుందాం, గరం మసాలా, చికెన్ మసాలా. అలా మొత్తం గ్రేవీ అంతా అయిపోయింది, ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. రైస్ అయితే ఇలా ఉడుకుతుంది. ఒక ముప్పావు వంతు అయితే ఉడకాలి రైస్. ఇప్పుడు ఈ రైస్ కూడా వేసేసుకుందాం. ఇందులో రైస్ కూడా వేసుకుందాం. దీని మీద కొంచెం ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ దీనిపైన రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం. వాటిపైన కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. మొత్తం ఇలా వేసేసుకున్నాం. ఒకసారి ప్లేట్ పెట్టేసుకుందాం. ఇంకా అంతా రైస్ కుక్ అయిపోయింది, చికెన్ కుక్ అయిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ బిర్యానీ.
బిర్యానీ రెడీ అయిపోయింది friends. Yummy yummy చికెన్ బిర్యానీ ready అయిపోయింది friends. చికెన్ ఫ్రై బిర్యానీ, onions ఫ్రై బిర్యానీ ready అయిపోయింది. పెరుగు చట్నీ, onions, lemon, super బిర్యానీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. హెల్తీ and tasty బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ, super tasty, super yummy. Like అయితే ఉండి, ఫస్ట్ లైక్ ఇంపార్టెంట్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చికెన్ కూడా బాగా ఉడికేసింది, మెత్తగా అయిపోయింది. ఎమ్మి ఎమ్మి. ఎలా చేసుకోవాలో, ప్రిపేర్ చేయాలో నేను అంతా పెట్టేశాను వీడియోలో. నా వీడియో తప్పకుండా చూడండి friends. Like, like best. Okay friends, bye bye.